పొదుపు సంఘాల మహిళలతో సమావేశంలో అనేక సమస్యలు తన దృష్టికి వచ్చాయని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. మంగళవారం హైదరాబాద్లో మాట్లాడుతూ కేసీఆర్ సర్కార్ గత పదేళ్లుగా రేషన్ కార్డులు ఇవ్వలేదని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం పింఛన్లు, ఇళ్లు, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఆ ఊసే లేదని విమర్శించారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు గారడీలుగా మారాయని పేర్కొన్నారు.
రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో సంసిద్ధంగా చేయడం కోసం పార్టీ నాయకత్వం అంతా కూడా ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఇరవై నాలుగు గంటల పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను, ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలను కలిసి ఈరోజు మోడీ నాయకత్వం మరొకసారి దేశానికి ఏ రకంగా అవసరమో ఆ విషయాలన్నీ ప్రజలకు వివరించి ప్రజల మద్దతు కూడగట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొన్ని లక్షల గ్రామాలలో పార్టీ జాతీయ అధ్యక్షుడి నుంచి మొదలు పెడితే గ్రామ స్థాయి వరకు కూడా అన్ని స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు ఈ వారం రోజుల పాటు ఒకరు ఒక గ్రామంలో ఇరవై నాలుగు గంటలు ఆ గ్రామంలోనే ఉండి ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాలతో కలిసి పార్టీని మరింత పటిష్టం చేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వం వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి మెజార్టీతో గెలిపించేటువంటి కార్యక్రమంలో తీసుకుంటున్నటువంటి అనేక యాక్టివిటీస్లో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
లోగో పైకి లేపు. సిక్స్టీ పైకి లేపు.
ఈరోజు తెలంగాణలో కూడా సుమారు పన్నెండు వేల గ్రామాలలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ విధంగా ఇరవై నాలుగు గంటల పాటు ఇతర గ్రామాల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాలతో కలిసే కార్యక్రమం చేపట్టాము. మంచి స్పందన ఈరోజు మోడీ గారి నాయకత్వం పట్ల, భారతీయ జనతా పార్టీ పట్ల తెలంగాణ రాష్ట్రంలో ఉంది. గత శాసనసభ ఎన్నికలప్పుడే ప్రజలు చాలామంది మేము ఢిల్లీ ఎలక్షన్స్ బీజేపీతో ఉంటాము, నరేంద్ర మోడీ గారికి అండగా ఉంటామని చెప్పడం జరిగింది. ఇటీవల మరి రామజన్మభూమి నేపథ్యంలో కూడా అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా మహిళలు, యువకులు బీజేపీకి మద్దతుగా ముందుకు వస్తూ ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, తెలంగాణలో కూడా మరి పదిహేడు సీట్లలో మేము గట్టి పోటీస్తాము. హైదరాబాద్ నగర హైదరాబాద్ సంబంధించినటువంటి పార్లమెంట్ సీట్లో ఎంఐఎం అభ్యర్థి అయినటువంటి అసదుద్దీన్ ఓవైసీని కూడా ఈసారి ఢీకొనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ దిశలోనే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా హైదరాబాద్ పార్లమెంటులో గణనీయమైనటువంటి మా యొక్క ఓటింగ్ పర్సెంటేజ్ పెరగడం జరిగింది. మజ్లిస్ పార్టీ ఓట్ల శాతం తగ్గింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో మజ్లిస్ పార్టీని కూడా ఓడించే విధంగా పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు మంచి పోటీ ఇచ్చి మెజార్టీ స్థానాలు సంపాదించేటువంటి దృక్పథంతో ముందుకెళ్తా ఉన్నాం. ఆ దిశలోనే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే మేము అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇందులో రానున్న రోజుల్లో మరింతగా ప్రజలకు చేరువయ్యే విధంగా, ప్రజల మద్దతు కూడగట్టే విధంగా మరిన్ని కార్యక్రమాలు కూడా వచ్చేటువంటి ఈ నెల రోజుల పాటు విస్తృతంగా కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం.